యేసు మరణించిన తర్వాత ఏమైంది? హిస్టోరియన్స్ కొద్దిగా నోట్ చేస్తారు, కొద్దిగా తెలియజేస్తారు, ఇంకా తల్ముద్దులో కూడా జరిగిన విషయాలు కొన్ని రాసి పెడతారు. కానీ అవన్నీ చదివినప్పుడు ఒక గ్రహింపు కలుగుతుంది. ఇదిగో శరీరమేమో సమాధిలో ఉంది, మూడు రోజులు మూడు రాత్రులు సమాధిలో ఉంది. ఆయన ఆత్మ ఎక్కడికి పోయింది? పాతాళంలోకి పోయింది. పాతాళంలోకి పోయి ఏం చేస్తుంది? పాతాళంలో ఉన్నప్పుడు వేధించబడే స్థలంకి వెళ్తలే, పాపులు నివసించే స్థలంలోకి వెళ్తలే, వేరే అక్కడ అగ్ని ఆరని పురుగు చావని స్థలంలోకి వెళ్తలే. ఇంకొక వైపు ఎక్కడది? నీతిమంతులు ఉన్నది, నీతిమంతులు ఉన్న భాగము. ఎందుకంటే క్రీస్తు పాపం చేశాడా? లేదుగా. సో నీతిమంతుల వైపు ఆయన ఉంటాం. గమనించినప్పుడు హిస్టరీ అక్కడ జరిగిన కార్యాలు చూస్తే, ఓకే, ఆయన శరీరం ఇక్కడ ఉంది, ఆయన ఆత్మ కిందకి పోయింది. ఏం జరిగిందబ్బా? బయట జరిగింది ఏంట్రా అంటే, వీరందరూ చక్కగా ఎవరికి వారు పండగ చేసుకున్నారు. ఏంటి? పొంగని రొట్టెల పండగ. పొంగని రొట్టెల పండగ వేసుకుని చక్కగా ఫస్ట్ డే అందరు సమూహంగా చేరి అందరు పాటలు పాడుతున్నారు. అనుకుని చూడండి ఒక్కసారి, ప్రధాన యాజకుడు, ఆ కౌన్సిల్, వారందరూ ఏమనుకున్నారు? ఇదిగో దేవదూషణ చేసిన ఈయనని చంపేశాం, చంపేశాము, అయిపోయింది. ఆయనను పాతి పెడతాం కూడా తీసుకెళ్ళిపోయారు. నెక్స్ట్ రోజు పండగ చేసుకుంటారు. ఏమని పాడతారు వాళ్ళ సమూహంలో, సినగాగులో? O Lord God, King of the universe, Adonai, thank you, మాకు గొప్ప జయం ఇచ్చావు. పాపం పిచ్చోళ్ళకి అర్థం కావట్లేదు ఆయన మెస్సయ్య అని. వీరు లేఖనాలు నెరవేరేలాగా ఆయన్ని సిలువ వేశారనేది అర్థం కావట్లే. అసలు బైబిల్లో తెలియజేయబడుతుంది, సాతానికే తెలియదంట దేవుడి ప్లాన్. ఎందుకంటే తెలిసి ఉంటే అసలు సాతాను సిలువ వేసి ఉండేవాడు కాదంట. ఎందుకంటే దేవుని స్ట్రాటజీ ఎలాగుంది, ఆ స్ట్రాటజీ మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ తినే కొలిది ఎలా జరిగిందో మొదట చెప్తాను, దాని తర్వాత బయటకు చూద్దాం. ఫస్ట్ లోపల చూద్దాం, దాని తర్వాత బయటకు వద్దాం. అంటే సమాధి లోపట ఏం జరిగింది చూద్దాం, దాని తర్వాత సమాధి బయటకు వద్దాం. ఆయన ఆత్మ కింద ఉంది, ఆయన బోధించాడు, పట్టబడిన వారిని విడిపిస్తానికి అపవాదిని నిర్మూలన చేశాడు. ఆయన మరణించినప్పుడు సమాధులు, ఆయన పునరుద్ధానుడైనప్పుడు సమాధులు తెరవబడతాం చూస్తాం. ఆయన పునరుద్ధానుడైనప్పుడు అనేక సమాధులు తెరబడ్డాయంట. కేవలం ఆయనది మాత్రం కాదు. Even in the documentation of Nicodemus, తన డాక్యుమెంటేషన్లో కూడా ఉంటుంది, వీరందరు చచ్చిన వారు లేచి వీధుల్లోకి వెళ్ళి మనుషులకి కనబడ్డారని బైబిల్లో రాయబడింది. అవును కదా, బైబిల్ ఎవిడెన్స్ తీసుకుంటా అక్కడ. అప్పుడు ప్రధాన యాజకులు, ఈ శాస్త్రులు, వీళ్ళందరూ ఈ చచ్చిపోయిన వారందరూ ఎందుకు లేచారు మరలా? వీరు ఎందుకు తిరుగుతున్నారు బయట? వీరిని ఇన్వెస్టిగేట్ చేద్దాం, తీసిరండి.
ఇద్దరు ఆధారాలను తీసుకొచ్చారంట. దాంట్లో హై ప్రీస్ట్ కుమారుడు ఒకడు, ప్రధాన యాజకుడు కుమారుడు ఒకడు మరణించిన వాడు, గతంలో ప్రధాన యాజకుడు కుమారుడు ఒకడు మరణించిన వ్యక్తి, ఆ వ్యక్తి కూడా అంటే పిలిపించారంట. రెండు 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 పిలిపించారంట. అసలు ఏంటి, ఏం జరిగింది, ఏమైంది అన్నదప్పుడు I wish I can say everything but then time చాలదో. వారెవరు మాట్లాడలేదంట, they can't speak. కానీ వారు రాస్తాం చదువుతాం తెలిసిన ప్రధాన కుమారుడు అంటే ఆ రోజు లిటరేచర్ తెలిసిన వారు, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారు, చదవగలిగిన వారు, రాయగలిగిన వారు, బోధించగలిగిన వారు. ఇద్దరు సాక్షుల్ని రెండు గ్రూపులు చేశారంట. ఒకటి నికోదేము గ్రూపు, ఇంకోటి ఇంకొక హై ప్రీస్ట్ గ్రూప్. రెండు గ్రూపులు చేసి వీరిద్దరు రాసిన దాన్ని మనం టాలీ చేద్దాం, రెండు ఇద్దరు రాసింది సత్యమైతే నమ్ముదామన్నారంట. సో ఇద్దరు చెరో రాయమని, చెరో కాగితాలు ఇచ్చి రాయమంటే వారిద్దరు రాసింది సారం నాలుగు మాటలు చెప్తా. మేము సియోల్లో ఉన్నాము, మేము నీతిమంతుల పక్షాన ఉన్నాం. యేసు ప్రభు సిలువ పైన మరణించిన వెంటనే యాక్చువల్గా పాతాళం పార్టీ చేసుకుందంట. ఇదిగో దేవుని చంపేసండ్రా, దేవుని కొట్టేసండ్రా, దేవుని గుద్దేసండ్రా, దేవుణ్ణి ఇదిగో అవమానపరిచేసాము, ఇదిగో చేతకానోళ్ళలాగా సిలువ మీద చచ్చాడు అని అనుకున్నారంట. అందులోకి దబ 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 సౌండ్ అంట. ఇన్ఫాక్ట్ మనం ఇందాక చదివాము, ఆయన చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది. ఏ భూకంపమో? పాతాళంలోకి వెళ్తున్నాడు ఎంట్రీ, ఎందుకంటే ఆయన ఆత్మ వెళ్తుంది కదా కిందకి. ఆ దెబ్బకి సాతాను అంటున్నాడంటే ఇక్కడికి వచ్చాడు ఏంటి? హేడీస్ అంటున్నాడంట, ఇంకా పాతాళపు పాతాళం అంటుందంట. ఏమంటుంది తెలుసా? ఇక్కడికి వస్తే మన గ్యాంగ్, ఇది మన ఏరియా, ఇక్కడికి వస్తే మొత్తానికి మనం తేల్చేద్దాంలే, కట్టి పెట్టి బంధించి పెట్టేద్దాంలే. చూసి అక్కడ యాటిట్యూడ్ చూసినప్పుడు ఏముంది మన దగ్గరకు వచ్చి ఏం చేయగలుగుతాడు ఒక్కడు అనుకున్నాడంట. సాతాను అంటున్నాడంట, ఒరే నువ్వు ఎవడి గురించి మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లేదురా. ఎందుకంటే వాడి తెలీదా దేవుని వేలు ద్వారంగా పైనుండి కింద పడవేయబడినవాడు. బట్ then అక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ ఆయన వస్తాము నీతిమంతులు అలా లేచి అబ్రహాము దగ్గర నుండి, ఆదాము దగ్గర నుండి, ఎవరు యెషయా ప్రవక్త దగ్గర నుండి, దావీదు దగ్గర నుండి, యోబు దగ్గర నుండి మేము ముందుగానే ప్రవచించాము కదా, వారు ప్రవచనాలు ఎత్తి చెప్తున్నారంట. యోబు అంటున్నాడంట, నా విమోచకుడు సజీవుడు, నేను నా కన్నులారా చూస్తానని నేను చెప్పలేదా? ఇదిగో వచ్చాడు నా విమోచకుడు. దావీదు అంటున్నాడంట, ఇదిగో నీతిమంతుల్ని కుళ్ళు పట్టనోడు, నేను చెప్పలేదా? ఆయన అంటున్నాడంట, ఇన్ఫాక్ట్ గుమ్మములారా మీ తలను పైకెత్తండి, పురాతనపు తలుపులారా మీ తలను పైకెత్తండి, మహిమగల రాజు ప్రవేశించినట్లుగా మీ తలను పైకెత్తండి. అక్కడ ఉంటుంది ఎవరా రాజు?
ఎవరు ఆ రాజు? సేమ్ క్వశ్చన్ అడుగుతున్నాడు, ఎవడు ఆ రాజు? ఎవరా రాజు అంటే, ఒరే ఆయన యుద్ధ వీరుడు రా బాబు, వచ్చాడొక చుత్తు చుత్తు చేస్తారా. ఆయన చేసింది ఏంటి? ఆయన నిరాయుధులుగా చేసి పడేశాడు. ఎవరిని? అపవాది బలమంతటా, ఆ శత్రు బలమంతటని అనుకుంటున్నాడు. మేబీ అందరు కలిసి మీద పడ్డారేమో. పబ్లిక్ స్టంట్ అని రాయబడింది కదా అక్కడ. ఒకేసారి అందరినీ నిరాయుధులుగా చేసి పడేసి మరణపు ముళ్ళుని వెర్రగొట్టాడు. అసలు ఈ ఈ డాక్యుమెంటేషన్ అంతా ఆ పాతాళంలో జరిగింది. ఇవన్నీ రాస్తూ ఆయన ఎప్పుడైతే ఎత్తబడుతున్నాడో మేము కూడా ఆ వాక్యంలో అక్కడ మొత్తం అందరు ఎత్తుతో చాలామంది బయటకు వచ్చారు టు టెస్టిఫై. సో మేము టెస్టిఫై చేసామన్నారట. వారు రాసిన తర్వాత ఇరువురు గ్రూప్స్ దాన్ని చదివి దాన్ని చదివి ముగించిన తర్వాత they were shocked. You see, ఈ అక్కడ జరిగిన ఆ సంఘటనల్ని ఇంకా చాలా ఉంటాయండి. The gospel of Nicodemus మీరు చదివి చూడొచ్చు. దాంట్లో వారు ఇరువురు ఇరువురు సైడ్ రాసిన తర్వాత రెండు గ్రూప్స్ కలిసి చదువుతారంట. పిన్ టు పిన్ ఇద్దరు రాసింది ఒకటే ఉంటుందంట. దాని తర్వాత వారు ఇది మనం డాక్యుమెంట్ చేద్దాము అనుకునేటప్పటికి రాయబడింది రెండు అలా చెదిరిపోతాడంట. కానీ నికోదేము రాస్తాడు, నా హృదయంలో దాచుకున్నాను, వాటిని నేను రాసి పెట్టాను. వారు తెలియజేసింది, వీరు రాసిన ఇది, ఇవన్నీ these are the things that they wrote. వారు రాసినవి, వారు రాసిన దాంట్లో వారు వివరిస్తాం, ఆ వీరుడు వస్తాము, ఆయన లోటుకొచ్చి వీరినందరిని పలకరిస్తాము, మాట్లాడతాము, దాని తర్వాత వారికి బోధిస్తాము. ఇందాక లేఖనాలు ఎన్నో చదివాం, పేతురు మొదటి పేతురులో చదివాం, we read, ఇంకా చాలా ఉన్నాయి కోట్ చేయాలంటే. ఆయన బోధిస్తాము, ఆయన ప్రవచనాలు నెరవేరినట్లుగా. దేవుడు ఏదో కొత్తగా చేయలే, సడన్గా చేయలే, స్టార్టింగ్ నుండి చెప్తున్నాడు, ఎవరికి ఎక్కట్లే. అసలు హోషియాలో ఒకసారి చూస్తే, let's go to let's go to Hosea. ఒకసారి హోషియా గ్రంథము ఎస్ థర్టీన్ ఫోర్టీన్ అనుకుంటాను, చదవండి ఒకసారి.
అయినను పాతాళ వశముల నుండి నేను వారిని విమోచింతును.
నా దేవుడు ముందే చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును,
విమోచింతును. మృత్యువు నుండి వారిని రక్షింతును.
మృత్యువు నుండి నేను వారిని రక్షింతును.
రక్షింతును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళుని వెర్రగొట్టాడు. అదే హోషేయాలు ఇప్పుడు చదివాం మనం. నేను పాతాళంలోకి వస్తా, నేను విడిపిస్తా. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? అదే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము ఒకటి పద్దెనిమిదిలో యేసు ప్రభువే చెప్పిన మాటలు ఏంటి ఒకసారి చదువుదామా? That's so beautiful, so powerful. Let's read that please. Revelation chapter one verse eighteen. Yeah,
నేను మొదటి వాడను, కడపటి వాడను,
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతునైతిని గాని,
జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మృతునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు
మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు
తాళము చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
తాళం చేతులు ఎవరి దగ్గర ఉన్నాయంట? మరణము పాతాళపు తాళం చేతులు ఆయన దగ్గర. ఆయన అనుమతి లేకుండా ఎవరు మరణిస్తాం లేదు, ఆయన అనుమతి లేకుండా ఎవరు పాతాళంలోకి వెళ్తాం లేదు. తాళం ఆయన దగ్గర ఉంది. ఎట్లా వచ్చింది తాళం? వెళ్ళి తీసుకుని వచ్చాడు. మానవుడు దేవుడిచ్చిన అధికారాన్ని అపవాది చేతుల్లో ఒక మోసపోయి అప్పచెప్తే, అపవాది అనుకున్నాడు నా దగ్గర ఉంది ఇక్కడ పాతాళంలో, ఎవడు తీసుకుంటాడు ఈ అధికారం? ఎవడు తీసుకుంటాడు నా దగ్గర నుండి? ఎవడన్నా ఇక్కడికి వస్తా పైకి వెళ్తాను లేదు కదా, బయటికి వెళ్తాను లేదుగా. కానీ ఆయనకి తెలియలేదు, దేవుడే నరరూపధారికి వచ్చి మానవుడు నీకు ఇచ్చాడు కాబట్టి మరలా మానవుడు తీసుకోడు, లెక్క లేకపోతే టాలీ అవ్వదు. మానవుడు ఇచ్చింది దేవుడు తీసుకుంటే, నాకు మానవుడు ఇచ్చాడు నువ్వు ఎందుకు తీసుకుంటావు అని అడగచ్చేమో. ఆయన నరరూపధారికి వచ్చి అన్ని విషయంలో శోధించబడి ఏ నేరం ఏ దోషం లేకుండా పవిత్రుడిగా పరిశుద్ధుడిగా ఘనుడిగా బ్రతికి ఆయన మన స్థానంలో మరణించి వెళ్ళి ఒకేసారి అధికారాన్ని తీసుకున్నాడు. అన్ ఈరోజు అందుకనే ఆయన అన్ని నామముల కన్నా పైనామంగా ఆయన హెచ్చించబడింది. సర్వాధికారిగా ఆయన ఉన్నాడు. ఇది దేవుడు ముందే చెప్పాడు, చెప్పినట్టుగానే చేసి చూపించాడు. ఈరోజు మనకేమో ఇదంతా దేవుని వాక్యంలో ఉందా? ఉంది. నేను వస్తా, నేను విడిపిస్తా, నేను వస్తా, నా స్వాధీనం చేసుకుంటా, నీతిమంతులను విడిచిపెట్టను. ఆ నీతిమంతులందరూ ఎదురు చూసింది అదే. వారు మరణించినప్పుడు కూడా వారికి నిశ్చయం ఏంటంటే, నేను చనిపోయినా కూడా, ఈ లోకాన్ని విడిచిపోయినా కూడా నా రక్షకుడు వస్తాడు, నా మెస్సే వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడు. ఈరోజు మనకి మనం మరణిస్తే పాతాళంలోకి వెళ్తాం కాదు, నీతిమంతులకి అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన నీతిమంతులకి మరణిస్తే పాతాళంలోకి వెళ్తాం కాదు. ఈరోజు దేవుడు నీ కొరకు సియోల్లోకి రావాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా సియోల్లో నీతిమంతులు ఉండరు. సియోల్ ఖాళీ చేయబడింది, నీతిమంతుల సెక్షన్ అంతా ఖాళీ చేయబడింది. ఎందుకు? ఆయన మృత్యుంజయుడే లేచినప్పుడు చెరణ చెరగా పట్టి లేపాడంట పైకి. ఏంటి? నీతిమంతులందరూ ఇక్కడ, మీరు ఇక్కడ ఉంటాం కాదు, పద పరదేశి షిఫ్ట్. ఎందుకంటే సిలువ పని చూసినప్పుడు దొంగత అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. పరదేశం ఎక్కడ ఉంది అప్పటికి? If you go ask an old rabbi or Jewish leader, ఈ రోజు కూడా వాళ్ళు అంటారు పరదేశం అంటే కింద ఉందంటారు. ఎక్కడ పరదేశి? చనిపోయిన వాళ్ళు వెళ్ళే స్థలం అంటారు. అంటే అబ్రహాము భుజంకి ఇంకొక పేరు పరదేశి. సో చనిపోయిన నీతిమంతులు వెళ్ళి అక్కడ ఉంటారు, పరదేశంలో ఉంటారు. It is a place of rest.
కానీ యేసు ప్రభు పునరుద్ధానుడైనప్పుడు పరదేశ అడ్రస్ మారిపోయింది. పరదేశ అడ్రస్ ఇంకా అక్కడ కాదు, బైబిల్లో రాయబడుతుంది. అందుకనే పాతాళం ఎక్స్పాండ్ అయిందంట. ఏంటి, ఒకప్పుడు ఇటు సెక్షన్ మాత్రం ఉండేది, అటు సెక్షన్ కాదు. ఇప్పుడు పాతాళము స్థలం చాలా ఎక్స్పాండ్ అయిందంట, ఎందుకంటే పరదేశ ఖాళీ అయింది కదా. ఇప్పుడు పరదేశం ఎక్కడ ఉందో తెలుసా? ప్రకటన గ్రంథంలో చక్కగా రాయబడుతుంది. ఇవన్నీ మీరు ఇంటికి వెళ్ళి చదవాలి, you do your research. ఎక్కడ ఉందో తెలుసా? దేవుని దగ్గర ఉందంట. అందుకనే పౌలు రాస్తాడు, ఈ లోకాన్ని విడిచిపెడతాము, ఇక్కడ కళ్ళు మూస్తే ఎక్కడ ఉంటాను నేను నెక్స్ట్? దేవునితో ఉంటా. ఈరోజు పరదేశం ఎక్కడ ఉందంటే పరదేశంలో జీవవృక్ష ఫలం ఉందంట. ఈరోజు పరదేశంలో ఏముంది? జీవవృక్ష ఫలం. ఆ జీవవృక్ష ఫలం ఎక్కడ ఉండేది ఫస్ట్? ఏదేని తోటలో ఉండేది. ఆ ఫలము తిన్నవాడు ఇంకెప్పటికీ చావడంట. కానీ అది ఇప్పుడు ఎక్కడ ఉందంట? పరదేశంలో ఉందంట, దేవుని సన్నిధి దగ్గర ఉందంట, పరలోకములో ఉందా? I'm I don't know all the answers, but నాకు తెలిసినంత వరకు, నేను గమనించినంత వరకు పరలోకము సమీపింపరాని తేజస్సులో దేవుడు ఉన్న. It's all levels, it is lot of levels. ఈ లెవెల్స్లో పరదేశం అనేది కిందకు ఉంది, కానీ యేసు ప్రభు మాత్రం డెఫినెట్లీ కనెక్ట్లో ఉన్నాడు. ఆయన భక్తులు ఆయన సన్నిధిలో. ఎందుకంటే తీర్పు అయ్యేంత వరకు నూతన భూమి నూతన ఆకాశం లేదుగా. తీర్పు అయ్యేంత వరకు దేవుడు నూతన భూమి నూతన ఆకాశాన్ని సిద్ధపరిచి నూతన యెరూషలేము, దేవుని కొరకు అలంకరించబడిన యెరూషలేము అంటే క్రీస్తు రక్తంలో గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన వారందరూ మరలా దిగి వచ్చి దేవుడు తానే మన తోడు నిత్యం ఉంటాడంట. అప్పటికి అపవాది నాశనం చేయబడుతున్నాడు. అప్పటికి రెండవ మరణం అయిపోయింది, ఇంకా ఆ బ్యాచ్ అయిపోయింది. It is all a fresh new start. బైబిల్లో మనం గమనించచ్చండి, ఆయన మనల్ని ఈరోజు ఎలాగ చేయాలని ఆశపడుతున్నాడు అంటే, ఈరోజు నువ్వు మరణించావు, దేవునితో ఉండాలని ఆశపడుతున్నాడు. ఎవరు అనుకుంటున్నావు యేసయ్య అంటే? ఈరోజు ఆయన నామంలో అపవాది గజ గజ వణుకుతున్నాడు అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు యేసు అంటే నీకు చులకన, కానీ అపవాది వాడు సాతాను గజ గజ వణుకుతున్నాడంట. శత్రు సమూహం అంతా ఎందుకు వణుకుతున్నాడు? ఎందుకంటే వారందరూ నిరాయుధులుగా అయ్యారు. ఆయన ఇచ్చిన పంచికి అనుకుంటున్నాను, ఓరే ఆయన పేరు ఎత్తుతున్న వద్దు బాబు, నాకు భయం. You see, you have to understand the power in the blood of Jesus. The power, యేసు రక్తంలో ఉన్న జయము. ఈరోజు శక్తి లేని క్రైస్తత్వాన్ని చూస్తున్నాం. ఎందుకంటే క్రీస్తు మరణాన్ని మాత్రం ఎరుగున్నారు, కానీ పునరుద్ధానపు శక్తిని ఎరగని వారు ఉన్నారు. క్రీస్తు పునరుద్ధానము ద్వారా అనుగ్రహించబడిన జయాన్ని ఎరగని వారు ఉన్నారు.
క్రీస్తు నీ పాపాల్ని క్షమించి నీ స్థానంలో మరణిస్తాం మాత్రం చూస్తున్నావు, కానీ తను మొత్తం సెటిల్మెంట్ చేసే శత్రుని నాశనపరిచి యేసుప్రభు అంటాడు కదా చివరికి, నా నామంలో మీకు అధికారం ఇస్తాను, శత్రు బలం అంతటి పైకి అధికారం ఇస్తాను. By no means nothing shall harm you. By no means nothing shall harm you. నువ్వు నిజంగా దేవుని పక్షాన యథార్థంగా బ్రతుకుతే అపవాదికి నీ పైన ఎటువంటి అధికారం లేదు.